ఉమ్మడి జిల్లాలో కరువైనా కూడా ఈరోజు పైన పై ప్రాంతాల్లో కురిసిన వర్షం వలన నాకు తెలిసినంత వరకు నేను నలభై ఏళ్ళు నలభై ఐదేళ్ళ నుంచి దీన్ని బాగా ఫాలో అవుతాను. ఇంతవరకు ఎప్పుడు అప్పుడు ఆ కాలంలో కూడా ఫస్ట్ హెచ్ఎల్సి వచ్చిన కాలంలో కూడా అన్ని నీళ్ళు రాలేదు. ముప్పై ఒక్క టీఎంసీ హెచ్ఎల్సి ద్వారా ముప్పై ఒక్క టీఎంసీ వచ్చింది. Thirty point nine T M C H L C ద్వారా వచ్చేసింది. ఎప్పుడు రాలేదు తుంగభద్ర డ్యామ్ నుంచి. ఇరవై నాలుగు టీఎంసీలు హెచ్ఎన్ఎస్ ద్వారా హంద్రీనీవా ద్వారా తీసుకొని వచ్చేసారు. అంటే దాదాపుగా యాభై ఐదు టీఎంసీలు. అంటే ఒక ఒక టీఎంసీ ఏడు వేల నుంచి తొమ్మిది వేలు, అంటే బాగా అన్ని లైనింగ్ బాగుంటే తొమ్మిది వేల ఎకరాలకు రావాలి ఒక టీఎంసీ. సరిగా లేకపోయినా కూడా ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు రావాలి. దాదాపుగా మూడున్నర లక్షల నుంచి నాలుగు లక్షల నాలుగున్నర లక్షల ఎకరాలకు ఇరిగేషన్ ఇవ్వాల్సిన వాళ్ళు పోతే ఆశ్చర్యపోతారు. యాభై ఐదు వేల ఎకరాలకు మాత్రమే మేము ఇరిగేషన్ ఇచ్చినామని చెప్పేసి స్వయంగా కలెక్టర్ గారే ఇరిగేషన్ అధికారుల ముందర ప్రకటించారంటే ఎంత శోచనీయమో, ఎంత దురదృష్టకరమో ఈ జిల్లా ప్రజలది, ముఖ్యంగా రైతాంగది అంటాను. పోతే పని పిఏబిఆర్లో కూడా కనీసం ఐదు టీఎంసీని నిల్వ పెట్టుకోవచ్చు. అదన్నా పెట్టుకున్నారంటే కేవలం టూ పాయింట్ సెవెన్ టీఎంసీ మాత్రం ఇప్పటికి ఉన్నాయి. పెనకచర్లో పాయింట్ ఫైవ్ కూడా లేదు. అంటే దాదాపుగా నీకు యాభై ఒక్క టీఎంసీ యాభై రెండు టీఎంసీ పోతే యాభై ఐదు వేల ఎకరాలకు మాత్రం ఇరిగేషన్. మిగతా నీళ్ళు ఎక్కడ పోయినాయి? నీళ్ళు వచ్చినాయా రాలేదా? వచ్చింటే దుర్వినియోగమైందా? ఏం చేస్తారు ఈ అధికారులు కానీ ఎందుకు కానీ చెప్పాల్సిన బాధ్యత లేదా అంటున్నాను. అడగాల్సిన బాధ్యత ఈ జిల్లాలో ప్రజాప్రతినిధులు లేదా అంటున్నాను. ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ముగ్గురు మంత్రులు ఉన్నారు. పత్రికల్లో రాసినా కూడా చలనం లేదు. కనీసం అటువంటి ఆలోచన చేస్తామని కూడా లేదు.